ఎలా ఉన్నారు? నాకు హెల్త్ అయితే కొంచెం బాగాలేదనమాట. అసలు ఏం జరిగింది ఏంటి అంటే, ఫస్ట్ టైం మనం ఛానల్లో వీడియోస్ చూసే వాళ్ళకి తెలియడానికి చెప్తున్నాను. నాకైతే డెలివరీ అయ్యి పాప పుట్టింది. పాప పుట్టి ఇప్పుడు 3 మంత్స్ అనమాట. ఇంకా ఇప్పుడు నాకు మాటలు కూడా రావట్లేదు. ఇంకా ఇప్పుడు ఏంటంటే రోజు బాగానే ఉంటుంది. అంటే నార్మల్గా ప్రెగ్నెన్సీ వాళ్ళకి, అంటే డెలివరీ అయిన లేడీస్కి నార్మల్గా ఏం పెట్టరు కదా, వాళ్ళకి వేడి చలవ చేసే పదార్థాలు ఏవి పెట్టరు కదా. వేడి అంటే వేడి ఎక్కువగా ఉండాలి. స్టిచ్చెస్ అంటే నాకు సిసెక్షన్ జరిగిందనమాట. స్టిచెస్ అనేవి తొందరగా మానాలంటే వేడి పదార్థాలు కూడా పెడతా ఉంటారు, చపాతీలు ఇవన్నీ కూడాను. ఇంకా అలాగా నేను చపాతీలు తక్కువగానే తీసుకున్నాను. నాకు స్టిచ్చెస్ కూడా మంచిగానే మానాయి అనమాట. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే ఇలా పెడుతూ ఉంటారు కదా, ఇంకా రసంగా ఇలాంటి టమోటా కానీ ఇలాంటివి, మజ్జిగ, పెరుగు ఇలాంటివి అంటే చలవ చేసే పదార్థాలు ఏవి మనకి ఇవ్వరు. బేబీకి జలుబు చేస్తూ ఉంటుందని కొబ్బరి బొండలు కానీ వాటర్ మిలన్ కానీ ఇవన్నీ కూడా ఏది మనకి రద్దం మన దగ్గర కూడా రానివ్వరు అనమాట. దానివల్ల ఏమైందో తెలియట్లేదు. అంటే నేను కరెక్ట్గా రీజన్ కూడా చెప్పలేను ఇది అని. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ నా సిచ్యువేషను ఇంకా ఒళ్ళంతా అంటే మనకి జ్వరం వస్తే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. కళ్ళు మంటలు. ఇప్పుడు నాకున్న ప్రాబ్లం ఏంటి అంటే మనకి ఫీవర్ వస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అంటే కళ్ళు మంటలు, హెడేక్ బాగా ఉంది, ఇంకా ఒళ్ళంతా నొప్పులుగాను, మళ్ళీ మనకి వేడి బయటకు వస్తున్నట్టు పొగలు వస్తున్నట్లుగా అనిపిస్తుంది కదా, అలా ఉందన్నమాట. ఇది ఒక్కటే కాదు ప్రాబ్లం. అసలు ఈ ప్రాబ్లంకి కూడా నేను ఏం చేయాలో నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం బాలింతలం కాబట్టి ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అనేది నాకు తెలియదు అనమాట. అందుకే మిమ్మల్ని అయితే సజెషన్స్ అని అడుగుతున్నాను. పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ కొంచెం కామెంట్ చేసి నాకైతే చెప్పండి కామెంట్స్లో. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మామూలుగా మనం పాలు ఇస్తూ ఉంటాం కదా బేబీస్కి, ఇస్తూ ఉంటే నేను ఆల్రెడీ ఒకసారి హాస్పిటల్లో ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను. ఏంటంటే అప్పుడు అంటే చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు పాలు తాగలేరు కాబట్టి మనకి ఆ పెయిన్ అనేది ఉంటుందన్నమాట. మనం ఆ పాలు తీసేసి ఇలాగా చేస్తూ ఉంటాము. అది కూడా అలానే ఉండకూడదు. పాలు మళ్ళీ పిండేస్తే మళ్ళీ వస్తాయి కదా అని చెప్పేసి, మళ్ళీ ఉంటే మళ్ళీ గడ్డలాగా ఫామ్ అయిపోతాయి కదా. ఇంకా ఫస్ట్ డెలివరీలో 3 డేస్ నాకు స్టిచ్చెస్తో పెయిన్, తర్వాత 3 డేస్ అయితే ఈ పెయిన్ అనమాట. అస్సలు ఒక్కరోజు అయితే ఇడ్లీయే తిన్నాను, అది కూడా చప్పటి అనమాట. 3 పూట్ల ఏం తినపోయినా కానీ పాలు పడేవి బాగా. పెయిన్ అసలుకి భరించలేమన్నమాట. సో ఇంకా పిల్లలు అంటే పేగు ముదిరే కొద్దీ తాగుతారు అని చెప్పేసి అంటారు కదా. ఇంకా అలానే ఇంటికి వచ్చిన తర్వాత బాగానే ఉంది. ఇంకా మళ్ళీ పండుకొని పాలు అంటే మనం నార్మల్గా పక్కలో పిల్లను వేసుకొని పండుకుంటాం కదా. ఇంకా అప్పుడు వాళ్ళ నుదురు అనేది, ఈ తల అనేది మనకి చెస్ట్కి తగిలితే కూడా ఇలా గడ్డలుగా ఫామ్ అయ్యి నొప్పులు వస్తాయని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు. మీరు ఎవరైనా సరే ఫేస్ చేసే ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. నాకు ఫస్ట్ డెలివరీలో కూడా నేను చాలాసార్లు అంటే 4-5 టైమ్స్ అంటే 1 ఇయర్ దాకా ఫీడింగ్ ఇస్తాం కదా, 1.5 ఇయర్ ఇచ్చాను ఫస్ట్ బాబుకి. ఆ టైంలో నేను 4-5 టైమ్స్ అయితే అది ఫేస్ చేశానన్నమాట. మరి అది బేబీ తగలటం వల్ల వస్తుందో లేదంటే బేబీ ఫీడింగ్ సరిగా తీసుకోకపోవడం వల్ల వస్తుందో తెలియదు, కానీ ఇప్పుడు అది కూడా నాకు ఒక ప్రాబ్లం అయిపోయింది. అసలు బాగా పెయిన్ వస్తుందన్నమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అక్కడికి బేబీ తాగుతూనే ఉంది, తను తీసుకునే అంత ఫీడింగ్ తీసుకుంటూనే ఉంది. ఇంకా ఈ మళ్ళీ ఇంకొకటి చెప్తారు కదా, ఇలా పాలు గడ్డలు కట్టినప్పుడు బాలింతకి జ్వరం కూడా వస్తుంది అని చెప్పేసి, అది కూడా రీజన్ అవ్వచ్చేమో, నాకైతే కన్ఫామ్గా తెలీదు. అందుకే మీ సజెషన్స్ అయితే అడుగుతున్నాను. ఇలా గడ్డలు కట్టినప్పుడు కూడా బాగా పెయిన్ అంటే జ్వరం, వేడి జ్వరం వచ్చి వేడంతా బయటేస్తుంది అని చెప్పేసి చెప్తారు. నాకు ఇప్పుడు ఏ సిచ్యువేషన్ అర్థం కావట్లేదు, ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు టైం అయితే 3 అయిందనమాట, ఆఫ్టర్నూన్ 3 అయింది. ఇంకా మళ్ళీ అంటే నేను తింటే మళ్ళీ ఎక్కువ పడతాయి కదా పాలు, అందుకని చెప్పేసి నేను ఉదయం అయితే ఇడ్లీ తిన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఏం తినలేదన్నమాట. మళ్ళీ ఆ పెయిన్ అనేది తీసుకోలేక ఇంకా తినకుండా అలానే ఉన్నాను. ఇంకా ఇప్పుడు ఏమైనా పారాసిటమాల్ కానీ అవి ఏమైనా తీసుకోవచ్చా, లేదంటే డోలో ట్యాబ్లెట్ కానీ అవి వేసుకోవచ్చా అనేది నా డౌట్ అనమాట. మీ పెద్దవాళ్ళు కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే ఒకవేళ తెలుసుకొని ప్లీజ్ నా కోసం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అస్సలు ఈ అంటే ఇలా అంటే మళ్ళీ మనకి బాలింతలం కదా, ఏది పడితే అలా చేసుకుంటూ పోతే అది మనకే ఎఫెక్ట్ అవుతుంది. మనం చూస్తూ ఉంటాం కదా చిన్నప్పటి నుంచి, బాలింతలు ఎలా పడితే అలా ఉండకూడదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇంకా ఇది వేడి వల్ల వచ్చిందా అర్థం కావట్లేదు, లేదంటే ఇంకా దేని వల్లనో తెలియట్లేదు. బేబీకి ఫీడింగ్ కూడా ఇస్తున్నాను కానీ ఆ పెయిన్ అది తగ్గట్లేదు. అలానే ఉండకూడదు అసలు, గడ్డలుగా ఉండి అది పెద్ద ఇంకొక ప్రాబ్లం పెద్దది అయిపోతుంది అనమాట. ఇంకెలాగో ట్రై చేసి ట్రై చేసి ఇస్తున్నాను. ఇప్పుడు నా బాధ ఎలా క్యూర్ అవుతుందో తెలియట్లేదు. ఈ నైట్ మరి అన్నం తినొచ్చో లేదో, ట్యాబ్లెట్స్ ఏమైనా వేసుకోవచ్చో లేదో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. ఖచ్చితంగా మీరు కామెంట్స్లో చెప్తారని అనుకుంటున్నాను. కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే, మీ ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి మీరు అడగవచ్చు. ఇప్పుడు ఉదయం బాగానే ఉంది నాకు. అమ్మ అయితే మిరపకాయలకు కోయడానికైతే వెళ్ళిందనమాట. నాన్నున్నారు. ఇంకా ఈ టైంలో ఏం చేయాలో తెలియక నేనైతే ఇంకా ఈ పెయిన్ తట్టుకోలేకైతే మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. నా హ్యాపీనెస్సే కాకుండా ఇలాంటి అంటే నేను ఫేస్ చేసే ప్రాబ్లమే కదా మీకు చెప్తున్నాను, ఇంకా ఎక్స్ట్రాగా ఏం లేదు. ఖచ్చితంగా కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా నైట్ టైం కదా, నైట్ టైం ఎలా అంటే మనం ఏం తీసుకుంటే ఏమవుతుందో అనే చిన్న ఇదనమాట. అక్కడికి అన్నీ జాగ్రత్తగానే ఉంటున్నాము. ఇంకా ఇలా మనం పాలు మజ్జిగ అవి తీసుకోకుండా ఉంటాం కదా డెలివరీ అయిన వాళ్ళు, ఇంకా దానివల్ల ఏమన్నా మొత్తం ఒకేసారి హీట్ అంతా బయటకు వచ్చేసినట్టుగా అయిందా లేదా అయిందా అని అనుకుంటున్నాను నేనైతే. అదే ఖచ్చితంగా ప్రాబ్లం అని చెప్పలేను. ఇంకా దాంతోపాటు ఇదొక పెయిన్ అనమాట పక్కన. ఇంకా పాప అయితే ఉయ్యాలో నిద్రపోతుంది. ఇంక ఇదనమాట. తను కూడా అంటే వీలైనంత వరకు నేను ఫీడింగ్ ఇస్తూనే ఉన్నాను వెంట వెంటనే వెంట వెంటనే. అయినా వాళ్ళు కూడా చిన్నపిల్లలు కదా, వాళ్ళు తీసుకోలేరు, డైజెస్ట్ చేసుకోలేరు, మళ్ళీ తనకి ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి ఇక ఇప్పుడు ఏం చేయాలా ఏంటని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇదన్నమాట వీడియో.